ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moments.
రాష్ట్రం ఆర్థిక లోటులో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు మారెడ్డి సుబ్బారెడ్డి అన్నారు. ఒంగోలులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లా రైతు విభాగం అధ్యక్షుడిగా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు రైతుల సమస్యలపై పోరాటం చేసి మాట్లాడటం జరిగిందని, దానిని గుర్తించి నాకు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బాధ్యతలు అప్పగించినందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, రైతు విభాగ ప్రతినిధులకు, జిల్లా మంత్రివర్యులకు, ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డికి, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ 55 నెలల కాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారని, దానిని ఓర్వలేని ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీ విమర్శలు చేస్తుందన్నారు. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను రద్దు చేస్తామని చెప్పగలరా అని ప్రశ్నించారు.
మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలానే మాజీ పార్లమెంటు సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, జిల్లా మంత్రివర్యులు ఆదిమూలం సురేష్ గారు, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క సహచర శాసనసభ్యులు, అలానే జిల్లా పరిషత్ చైర్మన్ గారు వెంకయ్యమ్మ గారు, డాక్టర్ శివప్రసాద్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరి ఆశీస్సులతో అండదండలతో ఈరోజు నేను ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి నుంచి, అలానే జోనల్ అధ్యక్ష పదవి నుంచి, మూడు జిల్లాల అధ్యక్ష పదవి నుంచి ఈరోజు నాకు రాష్ట్ర రైతు విభాగం ఉపాధ్యక్షులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రైతు విభాగం ఉపాధ్యక్షుల బాధ్యతలు అప్పచెప్పినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి నా యొక్క శిరసు వంచి పాదాభివందనం కూడా చేయుచున్నాను. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు పార్టీ కోసం నేను చేసిన సేవలు గుర్తించి పొగాకు రైతుల కోసం కానీ, మిర్చి రైతుల కోసం కానీ, శనగ రైతుల కోసం కానీ నేను పడ్డ తపన, శ్రమ, అక్రమ కేసుల గురించి ప్రతి ఒక్కటి పార్టీ కోసం నేను పడుతున్న శ్రమని గుర్తించి నాకు ఈ విధంగా ప్రోత్సాహం ఇవ్వటం జరిగింది. అలానే నాకు ఈ ప్రోత్సాహానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా సోదరులారా, పాత్రికేయ మిత్రులారా, ఈ పాత్రికేయ సమావేశం ఎందుకు పెట్టానంటే, మనం నా యొక్క పురోగతి, నాకు లభించిన అవకాశాన్ని మీతో పంచుకోవడానికి, అలానే జగన్మోహన్ రెడ్డి గారి 55 నెలల పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో ఈ యొక్క సంక్షేమ పథకాల వల్ల ఈ 55 నెలల పాలనలో ఏ విధంగా వారు లబ్ధి పొందుతున్నారో, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మాకు తిరిగి మరలా ముఖ్యమంత్రిగా వచ్చి ఈ పథకాల్ని అమలు చేసి మరలా మాకే జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి అనుకుంటున్నారు. ఆ విషయాన్ని ముందుగా ముఖ్యమంత్రి గారి 55 నెలల పాలనకి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క పాత్రికేయ మిత్రుల సమావేశాన్ని ప్రారంభిస్తున్నాను. Thank you సోదరులారా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యే నాటికి రాష్ట్రం విభజన జరిగి 5 సంవత్సరాలు గ్రాఫిక్స్తో పరిపాలన చేసి ఎంతో అనుభవం ఉంది. నేను ఎన్నో తుఫాన్లు ఎదుర్కొన్నాను, ఎన్నో కరువులను ఎదుర్కొన్నాను, కరువులను జయించాను, రెయిన్ గన్స్తో వర్షాలు కురిపిస్తాను, కంప్యూటర్లో గుండా తుఫాన్ని ఆపేస్తాను అని చెప్పిన పెద్ద మనిషి, 45 సంవత్సరాలు అనుభవం ఉంది అని చెప్పుకునే పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు 100 కోట్లు ట్రెజరీలో ఉంచి ఎంతో అప్పుని చేతికి పట్టించి వెళ్ళారు. అనుభవం లేదు, వయసు లేదు, పరిపాలనా దక్షత లేదు, ఏమీ లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశారు. కానీ మాటలు కాదు, చేతల్లోనే నేను చూపిస్తాను, నటించడం కాదు, ప్రజా జీవితాలు మనసుల్ని, పేదవాడి మనసుని గెలుచుకోవటం. అభివృద్ధి అంటే అనుభవం కాదు, మోసం చేయటం కాదు, పేదవాడిని ఆర్థికాభివృద్ధి పెంచటం అభివృద్ధి అని చెప్పి చేసి చూపించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఒకటే మాట సూటిగా అడుగుతున్నాను, చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని మీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మీరు ఎన్నికల మేము అధికారంలోకి వస్తే రద్దు చేస్తాం అని చెప్పి మీరు ఎన్నికలకు పోగలరా? జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలు మేము రద్దు చేసి కొత్త పథకాలను పెడతామని చెప్పి మీరు ప్రజల ముందుకు వచ్చి చెప్పగలరా? సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. సమాధానం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలను మేమే మరలా అమలు చేస్తాం, వాటిని మేమే కొనసాగిస్తామని చెప్పి చంద్రబాబు గారు చెబుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పాలనాధ్యక్షుడా, చంద్రబాబు గారి పరిపాలనాధ్యక్షుడా? 2 లక్షల కోట్లతో 2019 వరకు పరిపాలన చేసి ఖర్చు చేసి, అదే 2,60,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేస్తే నీకు పరిపాలనలో ఆ రోజు తెలియదా మీకు? ఈ పథకాలు పేదవాడి ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాల్సింది, పేదవాడి యొక్క కుటుంబం ఏ విధంగా ఉండాల్సింది, పేదలని ఆర్థికంగా ఏ విధంగా డెవలప్ చేయాల్సిన విషయం నీకు తెలీదా? 40 సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు అని ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా మోసపు మాటలు, బూటకపు వాగ్దానాలతో పరిపాలన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వాస్తవికతకు దగ్గరగా వాస్తవంలో పరిపాలన చేస్తూ పేద ప్రజల మనసులను గెలుచుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా సోదరులారా, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఈ 55 మాసాల పరిపాలనలో వారికి 14 నెలలు కోవిడ్, కరోనాలో పడ్డ బాధలు సామాన్యులందరికీ ప్రతి ఒక్కరు పాత్రికేయ మిత్రులు అందరం బాధపడ్డాం. 14 నెలలు కరోనా గుండా ఎంతో ఇబ్బందులు పడ్డాం. ఎంతో పరిపాలన, ఎంతో అనుభవం, ఎన్నో ఆర్థికంగా ఎంతో లాభం ఉన్న రాష్ట్రాలు ఢిల్లీ, రాజస్థాన్, సంపన్న దేశాలైన అమెరికా, ఎన్నో దేశాలు కరోనాకి విలవిలలాడిపోయే ఆర్థికాభివృద్ధి చితికిపోయింది, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. కానీ ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు కరోనాని ఏ విధంగా జయించాలా, ఈ కరోనాలో పేదవాడికి పట్టెడన్నం ఏ విధంగా పెట్టాలి అనే ఉద్దేశంతో, వారికి ఆర్థికంగా ఏ విధంగా డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో పేదవాడి కోసం కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ గుండా రాష్ట్ర ఆదాయం గణనీయం తగ్గింది. అయినప్పటికీ పేదవాడికి ఇచ్చిన హామీలను అమలు చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అనుభవం లేదని అనేక పత్రికలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రచారం చేశాయి. ప్రజలు మంచి చేయడానికి అనుభవం కాదు కావాల్సింది, చిత్తశుద్ధి కార్యసిద్ధి ఉంటే సరిపోతుంది. అందుకు ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి గారి ఈ 55 నెలల పాలన. ప్రధానంగా సోదరులారా, 2019 జూన్లో ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత వారు సంక్షేమ పథకాల కోసం ఖర్చు చేసిన సొమ్ము అది ఏ విధంగా పేదవాడికి చేరుతుంది లేనిది దాన్ని పరీక్షిస్తున్న విధానం నిజంగా శ్లాఘనీయం. జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని అనేక రాష్ట్రాలు వారిని ఆదర్శంగా తీసుకుని పరిపాలన చేస్తున్నాయి. రైతు భరోసా కేంద్రాలు, రైతు భరోసా ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడవటానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతు భరోసా కింద 33,210 కోట్ల రూపాయల్ని ఇప్పటివరకు రైతు భరోసా కింద ఖర్చు చేయడం జరిగింది. సంవత్సరానికి 12,050 రూపాయలు ఇస్తానని మొదట వాగ్దానం చేసి కాదు అని చెప్పి మరలా 13,500 రూపాయల్ని పెంచి దానిని 5 సంవత్సరాలకి అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ గురించి తీసుకుంటే సోదరులారా, గత ప్రభుత్వ హయాంలో దాదాపు 20,000 కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయారు చంద్రబాబు గారు. ఇందులో 8,845 కోట్లు ఉచిత విద్యుత్తు, 7 గంటలు ఉచిత విద్యుత్ సరఫరాకి 8,845 కోట్లు. అంటే చంద్రబాబు నాయుడు గారు 15 నెలల పాలన నుంచి దిగిపోయే సమయానికి ఈ డబ్బు గత ప్రభుత్వం చెల్లించల. అంటే 5 సంవత్సరాలకి గాను 3 సంవత్సరాల 9 నెలలు మాత్రమే చంద్రబాబు గారు విద్యుత్ బకాయిలు చెల్లించడం జరిగింది.
ఈ విధంగా ఎంతో అప్పుని ఎన్నో రంగాల్ని చంద్రబాబు గారు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా పంటల బీమా, ఒక్క రూపాయి రైతు కడితే పంటల బీమాని పశువులు మేకలకు కూడా గొర్రెలకు కూడా ఈ పంటల బీమాని వర్తించే పరిస్థితి తీసుకొని వచ్చారు. మీకు చెప్పే విషయం ఏంటంటే సోదరులారా, గతంలో ఈ తుఫానులు కానీ పంట నష్టాలు కానీ ఎప్పుడైతే జరుగుతాయో రైతు నష్టపోతే అతనికి తిరిగి అదే సంవత్సరం డబ్బులు ఎప్పుడూ రాలేదు. అవి తిరిగి వచ్చేది మరలా 2 సంవత్సరాలకో సంవత్సరానికో తిరిగి ఇచ్చేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆగస్టు నెలలో ఖరీఫ్ సీజన్లో ఆ రైతు ఏదన్నా పంట నష్టపోతే నవంబర్ నెలలోనే ఆ రైతుకి తిరిగి ఆ నష్టపరిహారాన్ని ఇవ్వటం జరిగింది. ఈ విధానాన్ని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రశంసించారు. రైతుని ఆర్థికంగా కుంగదీయటం కాకుండా రైతుకి ఎంతో మేలు చేయాలి అనే ఉద్దేశంతో అదే సంవత్సరం రైతుకి పంటల నష్టం చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ కూడా రావటం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరుగుతుంది. ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలు గత ప్రభుత్వంలో 5 లక్షలు ఇచ్చేవారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో 458 మందికి ఈ ఆత్మహత్య చేసుకున్న రైతులకే బకాయి పెట్టిపోయారు. దాన్ని కూడా 7 లక్షల రూపాయలకి పెంచి జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇవ్వటం జరిగింది. ఆ 458 మంది కూడా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా పాత బకాయిలు ఒకవైపున పూర్తి చేసుకుంటూ కొత్తగా రైతుల కోసం ఎటువంటి చెయ్యాలా అనే నూతన దృక్పథంతో వినూత్నమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తూ ఉన్నారు. మత్స్యకారుల కోసం వారు వేట సమయంలో ఏదన్నా ప్రాణాపాయం జరిగితే, వారికి ఏదన్నా ఇబ్బందులు జరిగితే 10 లక్షల రూపాయలు వారికి వెంటనే ఇచ్చే ఏర్పాటు చేశారు. ఇది చారిత్రాత్మక నిర్ణయం. ఈ విషయం ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారికి తెలియదా? గత ముఖ్యమంత్రి గారికి ప్రజాపాలన అంటే ఏంటి? ప్రజల యొక్క బాగోగులు చూడటం, ఆ కుటుంబాల్లో పరిస్థితి ఏంటో చూడటం, వారిని ఆర్థికంగా అభివృద్ధి చేయటం. కానీ బూటకపు మాటలు చెప్పి మోసపూరిత వాగ్దానాలు చేసి ఎన్నికల మేనిఫెస్టోనే వెబ్సైట్స్ నుంచి తీసివేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజుకి ఇచ్చిన వాగ్దానాల్ని నేను అమలుపరిచాను, మా ఎన్నికల ప్రణాళిక ఇది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారు పార్టీ మేనిఫెస్టో అలానే ఉంది, వాటిని ఆయన ఇచ్చిన వాగ్దానాలలో దాదాపు 95% పూర్తి చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి పాలనా దక్షత కలిగిన వ్యక్తినే మరలా తిరిగి రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిగా కావాలి కావాలి అంటూ ఉన్న పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. రైతులకి ధాన్యం బకాయి, ఇది గత ప్రభుత్వంలోది, నో ప్లీజ్ నోట్, గత ప్రభుత్వంలో 960 కోట్లు ధాన్యం బకాయి, సీడ్ ప్రొక్యూర్మెంట్ విత్తన సేకరణ బకాయి కింద 384 కోట్లు, వ్యవసాయ యాంత్రీకరణ బకాయిలు 430 కోట్లు. ఈ డబ్బులు మొత్తం కేంద్రం ఇచ్చింది ముఖ్యమంత్రి గారికి జమైని చంద్రబాబు గారికి. వెంటనే దాన్ని డైవర్ట్ చేసి పసుపు కుంకుమ అని చెప్పి ఆ పథకానికి మొత్తం ఈ సొమ్మంతా డైవర్ట్ చేశారు. తెలియవా ఈ పచ్చ పత్రికలకి ఈ విషయం తెలియవా? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది ఏంటి, ఈయన చేస్తున్నది ఏంటి? పసుపు కుంకుమ డబ్బులు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బుల్నే డైవర్ట్ చేసి మీరు చేసిన పని ఇది. శనగ రైతులు ప్రొద్దుటూరు సమావేశంలో ఒకే మాట అన్నాడు, శనగ రైతులు మా కష్టాలు పట్టించుకోండి అంటే 1500 రూపాయలు మీకు కింటాకి నేను సపోర్టింగ్ ప్రైస్గా ఇస్తాను అని చెప్పారు. వచ్చిన 3 నెలల్లోనే ప్రతి కోల్డ్ స్టోరేజెస్లో ఉన్న శనగలకి 1500 రూపాయలు సపోర్టింగ్ ప్రైస్గా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December 15 నుండి జనవరి 15 వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై 15% నుండి 30% వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై 70% డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.